హాయ్ అండి, మీరు చూస్తున్నారు Lakshmi one and only. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈ క్రొత్త సంవత్సరంలో మీ ముందుకు ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చాను. అదేమిటంటే సేమియా ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఈ సమ్మర్లో ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి. మామూలుగా అందరూ ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటారు కదా, ఇలా సేమియాతో కలిపి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకుంటున్నాను. ఇలా పాలు పోసుకొని మరిగించుకోవాలండి. ఇవి ఇలా మరుగుతూ ఉండగా ఇందులో నేను ఒక కప్పు సేమియాని ముందుగానే దోరగా వేయించి పెట్టుకున్నానండి. ఆ సేమియాని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలు మరిగిపోయాయి కదా, ఇలా సేమియాని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సేమియాని బాగా ఉడికించుకోవాలి ఈ పాలల్లో. ఇవి ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ని ఇలా ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ కస్టర్డ్ పౌడరు మిక్స్ చేసుకోవటానికి వాటర్ అయినా వాడుకోవచ్చు, లేదా మిల్క్ అయినా వాడుకోవచ్చు అండి. నేను ఇక్కడ పాలు ఉంచడం మర్చిపోయాను, అందుకని ఇలా వాటర్ వేసి కలుపుకుంటున్నాను. అయినా ఏం పర్లేదు, చిక్కగానే అవుతుంది. మనం ఈ సేమియా మిశ్రమంలో వేసుకుంటే చిక్కగానే అవుతుందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ స్వీట్ కోసం మిల్క్ మేడ్ వాడుతున్నానండి. ఇంకా షుగర్ ఏమీ నేను వాడట్లేదు, ఎందుకంటే ఈ మిల్క్ మేడే బాగా తీయగా ఉంటుంది కదా, ఇంకా ఇదే స్వీట్ సరిపోతుంది. మీరు ఒకవేళ మిల్క్ మేడ్ అనేది లేకపోతే షుగర్ వేసుకోవచ్చండి. ఈ మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఇలా ఒక నిమిషం ఇలా తిప్పుతూ ఉంటే బాగా చిక్కబడిపోతుంది. చూశారు కదా, ఇలా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. కస్టర్డ్ మిల్క్ వరకు రెడీ అయిపోయిందండి. చూశారు కదా, ఇలా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసేసుకొని దీనికి కావలసిన ఫ్రూట్స్ నేను ఇక్కడ 4 రకాలు తీసుకున్నానండి. ఇలా దానిమ్మ గింజలు, అలాగే యాపిల్, ద్రాక్ష, అలాగే అరటిపండు తీసుకున్నాను. ఇవి ఇలా ద్రాక్ష, దానిమ్మ ఇలాగా తీసి పెట్టుకున్నాను. ద్రాక్ష చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే అరటిపండు కూడా, అలాగే యాపిల్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నానండి. ఇవి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఈ సేమియా మిశ్రమం అనేది బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఈ ఫ్రూట్స్, మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచితే మంచిగా ఇది కూల్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఎంతో రుచిగా ఉంటుందండి. మనం ఇక్కడ మిల్క్ మేడ్ వాడాము, అలాగే కస్టర్డ్ వాడాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఫ్రూట్స్ కూడా అలా తింటుంటే చక్కగా పంటి కింద తగులుతూ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా రెడీ అయిపోయింది. వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉంది. సేమియా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.